రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలు సంచలనం సృష్టిస్తున్నాయి. ఇటీవలే నారాయణపేట జిల్లాలోని మాగనూరు ప్రభుత్వ పాఠశాలలో 40 మంది విద్యార్థులు విషాహారం తిని తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. తాజాగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ పరిధిలోని Saipur tribal welfare girls hostel food poison అయ్యింది. హాస్టల్లో వండిన ఆహారం తిని 15 మంది విద్యార్థినులు తీవ్రంగా అస్వస్థతకు గురయ్యారు. గమనించిన హాస్టల్ సిబ్బంది హుటాహుటిన విద్యార్థులను తాండూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినట్లుగా తెలుస్తోంది.
రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్. మొత్తం పప్పు కూడా ఇట్లా నీళ్ళలాగా వస్తున్నాయి ప్లేట్లు వేస్తే.
చెప్పలేవా మీ వాడు?
వార్డెన్కి చెప్తే ఏం, మేడంకి కూడా చెప్తే ఏం పట్టించుకుంటలేదు సార్.
ఎందుకు తినలేదు?
రాత్రి కూడా మొత్తం అన్నం మెత్తగా ఉన్నాయి, పురుగులు వస్తున్నాయి సార్. మొత్తం పప్పు కూడా ఇట్లా.